Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో దివంగత మంత్రి బిజివేముల వీరారెడ్డి 24వ సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని టీడీపీ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, రితీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని వీరారెడ్డి గారి చిత్రపటం వద్ద నివాళులర్పించారు. పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు విజయమ్మ ఇంటి వద్దకు చేరుకుని అక్కడి నుంచి బయలుదేరి వీరారెడ్డి ఘాటు వద్ద వచ్చి అక్కడ ఘన నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి 4 రోడ్ల కూడళ్ల వరకు వీరారెడ్డి కాంస్య విగ్రహానికి గజమాలలు వేసి జోహార్లర్పించారు. అనంతరం ఎస్బీవీఆర్ కళాశాల ఆవరణలో నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా బిజివేముల వీరారెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని కళాశాల ఆవరణలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అనంతరం టీడీపీ సమన్వయకర్త రితీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ బిజివేముల వీరారెడ్డి గారు బద్వేల్ అభ్యున్నతి కొరకు అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. కళాశాల ఆవరణలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మహాభారతము యొక్క సమగ్ర సారము భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను. యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనుమలను కృష్ణ పరమాత్మ. అశోచ్యానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః, నానుశోచంతి పండితాః. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చిగాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చిగాని దుఃఖింపరు. దేహినోస్మిన్ యథా దేహే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.